ఎన్నికల వేళ ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. జగన్ ఓటమి లక్ష్యంగా టీడీపీ జనసేన పొత్తుతో ముందుకు వెళ్తున్నాయి. బీజేపీ తీరుపై స్పష్టత రావాల్సి ఉంది. పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన షర్మిల నేరుగా ముఖ్యమంత్రి లక్ష్యంగా విమర్శలు చేస్తున్నారు. ఈ సమయంలో మాజీ కాంగ్రెస్ నేతలను తిరిగి పార్టీలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా గన్నవరం ఎమ్మెల్యే షర్మిల అడుగులు వేస్తున్నట్లు మారుతున్నాయి. టీడీపీలో ఈసారి గన్నవరం, గుడివాడ పైన ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ఎలాగైనా వంశ వల్లభనేని వంశీ, కొడాలి నానిని ఓడించాలని లక్ష్యంగా పెట్టుకుంది. వైసీపీ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసిన యార్లగడ్డ వెంకటేశ్వరరావు టీడీపీలో చేరారు. వచ్చే ఎన్నికల్లో ఆయన్నే వంశీపైన టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయాలనున్నారు. వంశీ వైసీపీలోకి వచ్చిన సమయంలో అక్కడ సీనియర్ నేత దుట్టా రామచంద్రారావు పాత్ర కీలకంగా మారుతుంది. వంశీకి మద్దతు ఇచ్చేందుకు దుట్టా పలు సందర్భాల్లో వ్యతిరేకించారు. ఈ సమయంలోనే షర్మిల నేరుగా దుట్టాతో మంత్రాంగాలు జరిపింది. హనుమాన్ జంక్షన్లో దుట్టా నివాసానికి వెళ్లిన షర్మిల తాజాగా రాజకీయాలు దుట్టాతో చర్చించింది. పార్టీలో చేరాలని ఆహ్వానించగా సుముఖత వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. దుట్టా త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారన్న నాన్నకు దుట్టా అత్యంత సన్నిహితుడు. పార్టీకి తమ అండగా నిలబడుతుందంటూ హామీ ఇచ్చారని షర్మిల చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గన్నవరం నుంచి టీడీపీ తరపున వంశీ పోటీ చేయగా వైసీపీ తరపున రామచంద్రరావు పోటీ చేశారు. అయితే తొమ్మిది వేల ఐదు వందల నలభై ఓట్ల తేడాతో వంశీ గెలిచారు. దుట్టా నిజంగా టీడీపీలోకి చేరితే వైసీపీ గన్నవరం ఇబ్బందికరంగా పరిస్థితులు తలెత్తవనే అంచనాలు వ్యక్తం అవుతున్నాయి. ఇప్పటికే వైసీపీ నుంచి వల్లభనేని వంశీ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. పార్టీ ముఖ్యంగా నాయకత్వం గన్నవరం నుంచి వంశీ గెలుపు కోసం సహకారం అందిస్తుంది. దుట్టా ఇప్పుడు కాంగ్రెస్ షర్మిల చెప్తున్నట్లు కాంగ్రెస్లో చేరితే త్రిముఖ పోరు ఖాయంగా కనిపిస్తుంది. అదే జరిగితే గన్నవరం ఫలితం పైన మరింత ఉత్కంఠత పెరగడం ఖాయంగా కనిపిస్తుంది.